లైగర్ పంచ్తో అడ్రస్ మిస్ చేసుకున్న పూరి సడన్ గా సీన్లోకి వచ్చాడు. నరసింహం బాలయ్య కోసం కథ సిద్ధం చేశాడు. నిజానికి మెగాస్టార్ చిరంజీవి ఎప్పుడో పూరికి దారిచ్చాడు. దీంతో తను చిరుతో సినిమా ప్లాన్ చేస్తున్నాడన్నారు. కట్ చేస్తే సీన్లోకి బాలయ్య వచ్చాడు. ఇంతకీ పూరి దారెటు? టెకెలు.
లైగర్ మూవీ దెబ్బతో పూరి పరిస్థితి తెగిన గాలిపటంలా మారింది. అయినా చిరు, బాలయ్య నుంచి ఆఫర్లు పట్టాడు. కట్ చేస్తే ఇప్పుడు కూడా కన్ఫ్యూజన్ని కంటిన్యూ చేస్తున్నాడు. దీంతో ఇంకా లైగర్ పంచ్ తాలూకు షాక్ నుంచి కోలుకోలేదంటున్నారు. పూరి కథ సిద్ధం చేశాడు, బాలయ్యని కలిశాడు. ఇక నెక్స్ట్ ప్రాజెక్టు పట్టాలెక్కించడమే తరువాయన్నారు. అక్కడే ఎక్కడలేని డౌట్లు మొదలయ్యాయి. నిజానికి లైగర్ పంచ్ తర్వాత పూరి దారి తప్పాడనే టైంలో చిరు నుంచి కబురొచ్చింది. గాడ్ ఫాదర్లో తనతో కలిసి నటించిన పూరికి చిరు ఓ సినిమా ఆఫర్ చేశాడు. దీంతో ఇక వీళ్ల కాంబినేషనే అన్నారు. కట్ చేస్తే సీన్ రివర్స్. వాల్తేరు వీరయ్య హిట్ తర్వాత భోళా శంకర్ షూటింగ్ ని పూర్తి చేసే పనిలో ఉన్న చిరు ఆ తర్వాత పూరితోనే సినిమా చేస్తాడన్నారు. కానీ పూరి మాత్రం మరో దారిలో నడుస్తున్నాడట. పైసా వసూలు తర్వాత బాలయ్యతో పూరి మరో ప్రాజెక్టు పట్టాలెక్కనుందంటున్నారు. అనిల్ రావిపూడి, పూరి ఇద్దరి సినిమాలను బాలయ్య ప్యారలల్ గా చేస్తాడట. దీంతో మరి చిరుతో పూరి సినిమా అంటే మాత్రం ఇంకా కథ సిద్ధం కాలేదనే మాటే వినిపిస్తోంది.